అందరికీ నమస్కారం. జై గురుదత్త. డిసెంబర్ 2023 ఈ సంవత్సరంలో చివరి నెలలో సింహరాశి వారికి ఎలా ఉండబోతోంది? ఇక్కడ గ్రహ సంచారం మారుతూ ఉంటుంది. మనము మామూలుగా నెల ప్రారంభంలో రాశి ఫలితం అనేది చూసుకుంటాం, కానీ ఇక్కడ రవి మారడం జరిగింది. డిసెంబర్ అమావాస్య ఎప్పుడైతే మనకు 12వ తారీఖు అమావాస్య వెళ్ళిపోయాక 13, 14 తారీఖుల తర్వాత రవి మారాడు. కాబట్టి కొన్ని వార ఫలాలు మనం చివరి దశలో కూడా యోగాన్ని ఇస్తాయి. అటువంటి రాశి సింహరాశి. సింహరాశికి రాశ్యాధిపతి అయిన రవి పంచమంలోకి రావడం డిసెంబర్ 20వ తారీఖు తర్వాత బ్రహ్మాండంగా ఉండడం జరుగుతుంది. అష్టమంలో ఉన్నటువంటి రాహు చేత అనారోగ్య సమస్యలు రావటం కానీ, లేదా సడన్గా ఊహించని ఇన్సిడెంట్స్ జరగడం, ధన నష్టం జరగడం, ఇవి సింహరాశి జాతకంలో దోషాన్ని సూచిస్తున్నాయి. నవమంలో గురువు ఉన్నాడు, వ్యాపారం బాగానే ఉంటుంది. తృతీయాధిపతి తృతీయ స్థానం, మీ శ్రమకు తగ్గ ఫలితం దక్కుతుంది. అయితే చేతిలో నిలబడదు. వ్యయం ఇక్కడ ధనస్థానంలో, ఇక్కడ వ్యయాధిపతి చంద్రుడు సంచారము, అలాగే ధనస్థానంలో కేతు సంచారం చూసుకుంటే చేతిలో డబ్బు నిలబడదు, ఖర్చులు అయిపోతూ ఉంటాయి. మీ కుటుంబంలోనే మీకు గొడవలు, చికాకులు, కలహాలు, మనస్పర్ధలు, తెలిసిన వాళ్ళతో బంధువులతో వైరము. ఇక్కడ వ్యాపారస్తులకు బాగుంది, ఉద్యోగస్తులకు బాగానే ఉంది. లోన్లు పెట్టుకున్న వాళ్లకు షష్టమాధిపతి శని సప్తమంలో ఉన్న లోన్లు కూడా వస్తాయి. ఓవరాల్గా ఈ సింహరాశి వారికి కొన్ని దోషాలు రాహుగ్రహ కేతుగ్రహ సహితంగా సంభవిస్తున్నాయి. కాబట్టి వీళ్ళు డిసెంబర్ 27వ తారీఖు తలస్నానం చేయాలి. డిసెంబర్ 31 లోపు దగ్గరలో ఉన్న అమ్మవారి దేవాలయానికి వెళ్ళి 1 కేజీ బెల్లము దానం చేయండి. డిసెంబర్ 31 లోపు దగ్గరలో ఉన్న అమ్మవారి దేవాలయంలో 1 కేజీ బెల్లము దానం చేయాలి. ఈ పరిహారాన్ని సింహరాశి వారు చేసుకోవాలి. 27 ఖచ్చితంగా తలస్నానం చేయాలి. కొన్ని దోషాలు తలస్నానం చేస్తేనే పోతాయి. ఈ పరిహారాన్ని చేసుకుంటే డిసెంబర్ 20వ తారీఖు తర్వాత సింహరాశికి గ్రహానుకూలత పెరుగుతుంది. దత్తార్పణమస్తు.
అందరికీ నమస్కారం. ప్రతిరోజు ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న వాళ్లకు గమనిక, మనం చేసే పరిహారాలన్నీ సామూహికంగా అందరికీ చెప్పబడినటువంటివి. ఇక్కడ ఒక విషయాన్ని మీరు గ్రహించాలి. మానవ జన్మ, నేను కానీ మీరు కానీ ఎవరు జన్మనెత్తినా ఒక కర్మదోషంతోనే పుడతాం. ఆ కర్మదోషము విముక్తయ్యి మనకు అనేక కష్టాలు పోవాలంటే జాతకమే దానికి బలమైన ఆధారం. కావున ఎవరైతే ఈ ఛానల్ చూస్తున్నారో వాళ్ళకు విపరీతంగా, అంటే ఈ ఛానల్ చూడండి, దీంట్లో చెప్పిన పరిహారాలు చేయండి, ఓకే, అయినా కూడా మీ కష్టాలు తొలగలేదు లేదా విపరీతంగా కష్టాలున్నాయి, ఇంట్లో సమస్యలు ఉన్నాయి, అమ్మాయి విషయంలో, అబ్బాయి విషయంలో, ఇలా అనేక విషయాల్లో సమస్యలు ఉన్నాయి అన్నప్పుడు తప్పకుండా మీ జాతకాన్ని పరిశీలింప చేయించండి. ఈ భూమండలం పైన జన్మించిన ప్రతి ఒక్కరూ వారి జాతకాన్ని చూయిస్తారు చాలా వరకు, అంటే ఇక నమ్మకాలు లేని వాళ్ళు తప్ప. జాతకం చూస్తే అనేక అనేక విషయాలు మనకు తెలుస్తాయి. మీరు కింద కనపడుతున్న నెంబర్కి కాల్ చేసి మీ జాతక వివరాలు ఇవ్వండి. తప్పకుండా నేరుగా నేనే స్వయంగా మీతో మాట్లాడతాను. జై గురు దత్తాత్రేయ.